శ్రీవల్లి వాళ్ళ అక్క గురించి తలుచుకుంటూ చాలా బాధపడిపోతూ ఉంటుంది. ఇక ధర్మయ్య ధర్మయ్య భార్య అక్కడ నిలబడి, ఏమండి నేను ఒక మాట చెప్తాను, మీరు కోప్పడకండి. ఇంతవరకు మనకి ఊళ్ళో శత్రువులుగా చూశారు, మనల్ని అనరాని మాటలు అన్నారు. అలాగే ఈ మన చుట్టాలు కూడా మనల్ని అసహించుకున్నారు. కానీ చెంచలమ్మ గారు పల్లెత్తి మాట కూడా అనలేదు, మనల్ని ఏ రోజు ఒక శత్రువులుగా చూడలేదు. ఇప్పుడు మన అవసరాలు తెలుసుకొని ఇవన్నీ సమకూర్చారు, ఇరుగు పొరుగు కూడా మాట్లాడేటట్టు చేశారు. అలాంటి చెంచలమ్మ మీద మనం ఫిర్యాదు చేయడం తప్పేమో అనిపిస్తుందండి. తన ప్రేమను మనం సరిగా అర్థం చేసుకోలేదేమో అనిపిస్తుంది. మనం ఇలా చేసినందుకు మన ఊళ్ళో వాళ్ళు ఇక ఇక్కడ అంతా తప్పు చేస్తున్నారు అని మనల్ని చూస్తున్నారు. వాళ్ళందరూ చెప్పినట్టు మనం తప్పే చేస్తున్నామండి. చెంచలమ్మ గారి మనసు అర్థం చేసుకోలేదు అని చెప్పేసి బాధపడుతూ ఉంటుంది. ధర్మయ్య అలాగే ఆలోచిస్తూ ఇక విజయం ఇంటికైతే వెళ్ళిపోతాడు. అమ్మగారు నమస్కారం, ఏంటి ధర్మయ్య ఇలా వచ్చావు, ఏమన్నా కావాలా అని చెప్పగానే, నా కూతురు పుష్పవతి అయిందమ్మా శ్రీవల్లి అని చెప్పగానే, ఓహో మంచి విషయమే, కానీ ఇరుగు పొరుగు కూడా ఎవ్వరూ మాట్లాడట్లేరమ్మా, మమ్మల్ని చూస్తే నానా మాటలు అంటున్నారు. అలాంటిది ఇప్పుడు చెంచలమ్మ గారు ఒక్క మాట చెప్పగానే అందరూ మాట్లాడుతున్నారు, అందరూ వచ్చి అన్ని అవసరాలు తీరుస్తున్నారు. ఇక మాకేం కావాలో చెంచలమ్మ గారు అన్నీ ఏర్పాటు చేశారు, ఏ లోటు లేకుండా చేయ చేశారు. అలాంటి చెంచలమ్మ గారిని మేము తప్పుగా అర్థం చేసుకున్నామేమో అని మాకు అనిపిస్తుందమ్మా అని చెప్పేసి ధర్మయ్య అనగానే విజయమ్మ ఒక్కసారిగా ఆలోచిస్తూ ఉంటుంది. ఇక ఆ మాట వినగానే విజయమ్మ కూతురు సంతోషపడుతూ ఉంటుంది చెంచలమ్మను అర్థం చేసుకున్నందుకు. ధర్మయ్య ధర్మయ్య తన సందేహాన్ని చెప్పగానే విజయమ్మ ఒక్కసారిగా అదంతా పన్నాగం ధర్మయ్య అని చెప్పగానే ధర్మయ్య ఒక్కసారిగా షాక్ అయి చూస్తుంటారు. నాకు అర్థం కాలేదమ్మా మీరేం చెప్తున్నారో అని ధర్మయ్య అనగానే, నీకు అర్థం కావట్లే, అది చెంచలమ్మ చేసిన రాజకీయం. ఇప్పుడు నీ కూతుర్ని బుట్టలో వేసుకోవడానికి ఇంకా మిమ్ములో కూడా మీరు తను చేసే మంచి పనులు ఇరుగు పొరుగుతో చేపిస్తుంది. అలా చేస్తే ఇంకా రేపు తీర్పు ఏ విధంగా వచ్చినా ఊళ్ళో వాళ్ళు ఏమనుకుంటా, అలాగే నువ్వు కూడా ఏమనుకుంటా, నీ కూతురు నా కుటుంబానికి సాయం చేస్తుంది చెంచలమ్మ అని గౌరవించాలి అని చెప్పేసి చాలా నక్క వినయంతో చాలా తెలివిగా రాజకీయం చేసింది. అలా చేస్తే ఇక నీ కూతురికి ఎప్పటికీ పెళ్ళి కాదు, నీ కూతురు అసలు నీ ఇంటికే రాదు, అక్కడే ఉండిపోతుంది అని చెప్పగానే విజయమ్మ కూతురు షాక్ అయి చూస్తూ ఉంటుంది. మా అమ్మ ఏంటి ఇలా మాట్లాడుతుంది, చెంచలమ్మ గురించి ఎప్పుడు తప్పుగానే ఆలోచిస్తుందా అని చూస్తూ ఉంటుంది. ధర్మయ్య ఆ మాటలు వినగానే ఒక్కసారిగా షాక్ అయి ఏం మాట్లాడకుండా చూస్తూ ఉంటాడు. చూడు ధర్మయ్య, నీ కూతురు నీ కాడికి రావాలన్నా, నీ కూతురికి మళ్ళీ పెళ్లి జరగాలన్నా నేను చెప్పినట్టు చెయ్యి, అంతేకాని చెంచలమ్మ మాటలకు తన మనసుకు కరిగిపోయి చెంచలమ్మని పొగడతలో ముంచేస్తే నీ ఇష్టం అని చెప్పగానే ధర్మయ్య అర్థమైందమ్మా అని చెప్పేసి వెళ్ళిపోతాడు. విజయమ్మ కూతురు చెంచలమ్మ మంచి చేస్తే ఒప్పుకోవమ్మా అని చెప్తాడు. ఇక చెంచలమ్మ వీళ్ళ మాటలు విజయమ్మ వీళ్ళ మాటలు పట్టించుకోకుండా రేపు ఫంక్షన్కి వస్తావు కదా అప్పుడు చెప్తా నీ సంగతి అని చెప్పేసి తన మనసులో అనుకుంటుంది. మరి విజయమ్మ ఏ రాద్ధాంతం చేయనుంది ఫంక్షన్లో?